గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకొక వైద్య కాలేజీను తీసుకువచ్చి పేద ప్రజలకు ఉచిత వైద్యం, అదేవిధంగా పేద విద్యార్థులకు అనుకూలంగా తక్కువ ధరకే, తక్కువ ఫీజుతోనే వాళ్ళకు మెడికల్ విద్యను వాళ్ళకు ప్రొవైడ్ చేయాలనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీని అయితే తీసుకురావడం జరిగింది కేంద్రంతో పోరాడి. అయితే అవి నిర్మాణ దశలో ఉన్న సమయంలోనే ప్రభుత్వం అనేది పడిపోవడంతో ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం రావడం జరిగింది. అయితే వాటి నిర్మాణానికి, వాటి నిర్మాణం తర్వాత వాటి మెయింటెనెన్స్కు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకపోవడం వల్ల మేము వాటిని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి వాటిని మెయింటెనెన్స్ ఇంకా మెరుగైన మెయింటెనెన్స్ను, మెరుగైన విద్యను అందించగలుగుతామని కూడా కూటమి ప్రభుత్వం చెప్పి వాటిని పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు వాటిని మెయింటెనెన్స్ కోసం ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం జరిగింది. సో దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల అనే ఒక పోరాటాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా సంతకాల సేకరణ చేసి అవి గవర్నర్ కూడా రీసెంట్గా అప్పచెప్పడం జరిగింది. వీటన్నింటికీ కూడా ఏమీ ఎఫెక్ట్ అవ్వలేదని నాకు అనిపిస్తుంది. అయితే జగన్ గారు ఇచ్చిన ఒకే ఒక వార్నింగ్, ఈ కాలేజీల టెండర్లలో పాల్గొనడానికి ఎవరు కూడా రాలేదని నాకు అనిపించింది. అదేంటంటే, నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వమే, ఎవరైతే ఈ టెండర్లో పాల్గొని ఈ కాలేజీలను దక్కించుకున్నారో వాళ్ళను కేసులు పెట్టి జైళ్ళలో పెడతాం, క్రిమినల్ కేసులు పెడతామని కూడా జగన్ గారు చాలా సీరియస్గా వార్నింగ్ చేయడం జరిగింది. చాలాసార్లు వార్నింగ్ చేయడం జరిగింది. సో ఈ వార్నింగ్లకు భయపడే ప్రభుత్వాలు, ప్రైవేట్ వ్యక్తులు టెండర్లో పాల్గొనలేదని కూడా బయట వినిపిస్తున్న వాస్తవం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు, సత్యకుమార్ గారు, వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా వచ్చి పాల్గొనండి, 15 ఏళ్ళు మా కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పినా కూడా పాల్గొనకపోవడం నిజంగా ఆశ్చర్యకరం అని చెప్పుకోవచ్చు. అంటే ప్రజలు, ప్రైవేట్ వ్యక్తులు నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు వస్తుందో అని వాళ్ళకు కూడా కన్ఫర్మేషన్ లేదు. ఎలాగైనా ఈక్వేషన్స్ చేంజ్ అవ్వచ్చు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 30 ఏళ్ళు మేమే ఉంటామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే 5 ఏళ్లకే ప్రభుత్వం పడిపోయింది. సో ఈ ప్రభుత్వం కూడా ఉంటుందో లేదో, మనకెందుకు వచ్చిందిలే, మనం తీసుకోవడమే కాకుండా జైళ్లకు వెళ్ళడం ఎందుకు అని కూడా ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన యాజమాన్యం ఆలోచించి ఉండొచ్చు. అందువల్ల వాళ్ళు టెండర్లలో పాల్గొనకపోయి ఉండవచ్చు అని కూడా అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతేనే ముందే ఇంకా టెండర్లను పిలిచే అవకాశం ఉంది ప్రభుత్వం. సో ఆ టెండర్లలో పాల్గొంటారో లేదో వేచి చూడాలి.